అన్న, మీ పేరు?
ఆంజనేయులు.
ఆ?
ఆంజనేయులు.
ఆంజనేయులు. ఏ ఊరు అన్న ఇది?
మల్లికేతి.
మల్లికేతి. ఏదేసిండ్రు పోయినసారి?
బసవ.
బస్వా వేసిండ్రా? ఇదేనా ప్యాకెట్?
ఇదే ప్యాకెట్.
ఎన్ని ఎకరాలు వేసిండ్రా?
వేరే వాళ్ళు 7 ఎకరాలు వేసిండ్రు. ఆ తరపున తిరిగి బసవ పెట్టినాను.
వేరే వాళ్ళు?
3 ఎకరాలు వేసిండ్రు.
ఆ.
దానికి తిరిగి బసవ పెట్టినాను తిరిగి నాలుగు.
ఎన్ని క్వింటాలు వచ్చిందన్న ఎకరాకి?
36.
36 క్వింటాలు వచ్చింది బస్వా.
బసవ.
కంకి బాగుంటుందా?
అది కంకి పొడుగు బాగుంటుంది.
పొడుగు, గింజ?
గింజ బాగా లావు, కలర్ బాగుంటుంది.
లోపల దిండి ఎట్లా ఉంటుంది? చిన్నదే పెద్దగా?
గింజ సన్నగా ఉంటుంది.
దిండి సన్నదే. చెప్పొచ్చా మనం రైతులకి?
అదే చెప్పొచ్చు.
నీ ఫోన్ నెంబర్ చెప్పనా?
63.
ఆ?
63.
63.
02.
02.
76.
76.
44.
44.
94.
94. ఓకేనా? ఎవరైనా అడిగితే చెప్పేయక అంతే.
లేదు, బసవ అన్యాయనికే.
బాగుంది కదా బస్సు అయితే.
పోయినసారి సూపర్ 6 పాడలేపిస్తున్నాను.
అంత పాడలేపిస్తాం.